జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామంలో హుజురాబాద్ ఏసీపీ మాధవి ఆధ్వర్యంలో కార్డన్ సర్చ్. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఘనంగా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి ప్రత్యేక పూజలు. రాఖీ పండుగ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని ప్రధాన వీధులన్నీ మహిళలతో కోలాహలం. బస్టాండులో కిక్కిరిసిన మహిళలు రాఖీ పండుగ సందర్భంగా వివిధ ప్రదేశాలకు వెళ్లేందుకు భారీగా తరలి రావడంతో మహిళల కోలాహలం. ఆలస్యంగా బస్సుల రాక. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన మధిర రవీందర్ తన తల్లి జ్ఞాపకార్థం పారిశుద్ధ కార్మికులకు చీరే పండ్లు పంపిణీ. జమ్మికుంటలో భూ కబ్జాదారుల నుంచి ప్రాణభయం ఉందని ఆవేదన వ్యక్తం చేసిన బాధితుడు సురేష్. వీణవంక మండలంలోని ఎల్బాక గ్రామంలో గ్రామ స్వరాజ్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్స్ శిక్షణ కేంద్రం ప్రారంభం.